నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిర్లక్ష్యాలు చాలా ఇబ్బందులకు కూడా దారితీస్తూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యే ప్రయత్నాలుంటాయి. వ్యాపార అభివృద్ధి కోసమే ప్రణాళికలను రూపొందించుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఆత్మవిశ్వాసంతో ముఖ్యమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేస్తుంటారు. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనుల విషయంలో తిరిగి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకాన్ని నిర్వహించండి. మిథున రాశి వారు ఈరోజు కుటుంబ సభ్యులతో కలిసి వివిధ ప్రాంతాలకు ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి. మనోబలాలు పెరుగుతూ ఉంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించటం, విశేషమైనటువంటి ఫలములు నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన పనుల్లో చక్కని విజయాలను సాధించుకుంటారు. ప్రయాణాల వలన వివిధ పనులు పూర్తి అవుతూ ఉంటాయి. ధనం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు తాము ప్రారంభించినటువంటి పనుల్లో లోపాలు లేకుండా జాగ్రత్త పడాలి. ప్రణాళికలతో కూడినటువంటి పనులు మీరు ప్రారంభిస్తూ ఉండాలి. అంతేకాకుండా అనవసరమైనటువంటి విషయాల్లో దృష్టిని కేంద్రీకరించకూడదు. వ్యాపారంలో నిర్లక్ష్యంగా ఉండటం వలన ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి.
కన్యారాశి వారు ఈరోజు తాము అనుకున్నటువంటి పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థికంగా పురోభివృద్ధిని సాధించుకుంటారు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. వాహన సౌకర్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాలా స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులను పట్టుదలతో వ్యవహరిస్తే కానీ పూర్తి చేసుకోలేనటువంటి సందర్భాలుంటాయి. ఇక ఆదాయానికి మించినటువంటి ఖర్చులు చేస్తుంటారు. నియంత్రణను పాటిస్తూ ఉండాలి. చేపట్టిన పనుల్లో ఒత్తిడిని దరి చేయకుండా మీరు ప్రయత్నం చేస్తుండాలి. ముఖ్యమైనటువంటి విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి సహకారాలు కలిసి వస్తాయి. చేసేటటువంటి పనులో శ్రద్ధాభక్తులు అవసరమవుతూ ఉంటాయి. వ్యవహారిక విషయాల్లో ధైర్యంగా వ్యవహరించగలుగుతారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు తాము చేపట్టిన పనుల విషయంలో జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుండాలి. కష్టమైనటువంటి పనులు చేపట్టినప్పుడు కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతూ ఉండాలి. శుభవార్తలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భాలుంటాయి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దుర్గా అమ్మవారిని పూజించండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు గౌరవ మర్యాదలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉండాలి. స్నేహితులతో బంధువులతో సమావేశమవుతూ ఉంటారు. వ్యవహారిక విషయాల్లో ఆర్థిక లాభాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వాళ్లకు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో కీలక నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి కొన్ని రకాల కార్యక్రమాలను కూడా ప్రారంభిస్తూ ఉంటారు. వేరువేరు రూపాలలో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.